నమస్తే, welcome to W M M Bhakti channel. నేను మీ కేవి. సో ఈరోజు ఇంట్రెస్టింగ్ పాడ్కాస్ట్, ఎందుకంటే మనం ఈ మెకానికల్ లైఫ్లో ముందుకు వెళుతూ ఏదో ఒక ప్లేస్ దగ్గర ఆగిపోతున్నాం. అసలు మన లైఫ్ ఎటువైపు వెళ్తోంది, మనం కరెక్ట్ వేలోనే వెళ్తున్నామా అనేది, అంటే ఒక అనిశ్చితత్వం, ఒక ప్రశాంతత లేకపోవడం, ఇవన్నీ కూడా ప్రతి వ్యక్తికి ఒక చోట ఆగి ఖచ్చితంగా ఆలోచిస్తున్నాడు. కానీ అలా ఆగి ఆలోచించినప్పుడు సరైన దిశానిర్దేశం చేయడానికి ఒక గైడ్ అవసరం. సో గైడ్ అవసరము అంటే మనం ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనేది కూడా తెలియని పరిస్థితి. సో ఈరోజు ఈ పాడ్కాస్ట్లో అయితే మన ముందు ఉన్నారు spiritual master and life coach Sridhar గారు. సో శ్రీధర్ గారితో మాట్లాడిన తర్వాత మీరు అసలు ఈ పాడ్కాస్ట్ ఎందుకు చూడాలి అనే వాటికి సమాధానం అయితే మీరు మీరు ఖచ్చితంగా పొందుతారని నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు
నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. బాగున్నాను.
సార్?
మీరెలా ఉన్నారండి?
Excellent sir, excellent. మిమ్మల్ని చూసాక ఇంకా positive vibration.
<chuckles>
Sir, first of all మనం ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ దైనందిన జీవితంలో మెకానికల్ లైఫ్లో పడి ఒక సముద్రంలో పడిన ఎలకలాగా అలా కొట్టుకొని పోతున్నాం.
యాహ్!
కానీ ఒక రకంగా ఏంటంటే దేవుడి ముందు నించోని మనం ఒక్క నిమిషం కూడా నమస్కరించుకోలేని పరిస్థితి ప్రస్తుతంలో.
అవును.
ప్రస్తుతం అందరూ బిజీ లైఫ్లో, అంటే వాళ్ళ మనసుల్లో ఉన్నా కూడా అవన్నీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే పూజలు, వ్రతాలు, యోగాలు అనగానే దానికి టైం కేటాయించాలేమో, ఒకవేళ ఆ టైం మనకి ఉండట్లేదు కదా.
హ్మ్.
పొద్దున్న లేచింది మొదలు స్ట్రెస్ లేకుండా అసలు రిలాక్స్ అవ్వకుండా ఏదో ఒక పని హడావిడితో పరుగులు పెడుతున్న సందర్భంలో చాలామంది ఈ మధ్య ఏంటంటే ఒక మాట అనేది నేను చాలా ఎక్కువగా విన్నాను, మీరు ఇవన్నీ చేయకపోయినా పర్వాలేదు, ఒక్క మంత్రం మీ లైఫ్ని మారుస్తుంది అనేది నేను విన్నాను. సో నిజంగా మంత్రానికి అంత లైఫ్ని మార్చే మహిమ ఉందంటారా?
యాహ్!
అసలు మంత్రం అంటే ఏంటి?
యాక్చువల్‌గా మనం చూసుకుంటే గనక యాక్చువల్ మంత్రం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? It is a sound. So, sound అనే దానికి రూపం ఉందా? మామూలుగా అయితే మనం చెప్పేదైతే లేదు.
లేదు.
బట్ సౌండ్‌కి ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. But sound can be transmitted into the light waves.
okay.
అది లైట్ వేవ్‌గా కింద కూడా ట్రాన్స్‌మిట్ అవుతుంది. అట్లా ట్రాన్స్‌మిట్ అవుతుంది అంటే అప్పుడు సౌండ్‌కి రూపం అనేది వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అది ఒక్కసారి లైట్‌లో విజన్‌లోకి వచ్చింది అంటే మంత్రానికి సౌండ్ ఉన్నట్టే లెక్క.
ఆహా.
ఇప్పుడు అందుకే మంత్రశాస్త్రంలో ఎక్కువ బాగా లోలోతులకెళ్ళిపోయి సిద్ధి పొందిన వాళ్ళని మంత్రద్రాష్టులు అంటారు.
ఓకే. మంత్రద్రాష్టులు.
అంటే మంత్రాన్ని చూడగలిగే వాళ్ళు.
ఆహా.
అది కూడా ఉంది.
ఓకే.
మంత్ర స్రష్ట అని కూడా అంటారు. అంటే లేని మంత్రము వాళ్ళ ద్వారా బయటికి వ్యక్తం అవుతుంది, లేదా వాళ్ళ ద్వారా అది బయటికి వస్తుంది. సో ఇన్ ఏ వే అది ఒకలాంటి ఇన్నోవేషన్ అనమాట. అంటే ఎప్పుడు లేని దాన్ని
అంటే బయట ఏవైతే మిషనరీలు ఇవన్నీ టెక్నాలజీలు కనుక్కుంటున్నారో అలాగే మంత్రాల్ని కూడా కనుక్కోవడం అనమాట.
ప్రకృతి సహజంగా వస్తాయి.
ఓకే.
మంత్రాలలో కూడా మనకి రకాలు ఉంటాయి. ఏంటి అంటే కొన్ని మంత్రాలు స్వయంగా వచ్చినవి ఉన్నాయి, అంటే ప్రకృతి నుంచి వెలువడతాయి విశ్వంలో, అటువంటి సౌండ్స్ ఉన్నాయి. అదే కాకుండా మన శరీరంలో ప్రతి అణువు అణువు కూడా ఒక్కొక్క ఒక్కొక్క ఫ్రీక్వెన్సీలో ఉంటుంది, ఒక్కొక్క వైబ్రేషన్లో ఉంటుంది. When there is a vibration and frequency, sound అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎక్కడైతే ఉన్నాయో ఎలక్ట్రిక్ ఇంపల్స్ అనేది గ్యారంటీగా ఉంటుంది.
Okay.
So light is also there.
అంటే ఈ మంత్రాలకి సైన్స్తో ముడిపడి ఉందన్నమాట link.
Yeah yeah Mantra is a very vast science.
Okay.
ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఈ యొక్క సృష్టి అణువణువు పరమాణువు దగ్గర నుంచి దీని యొక్క ప్రకంపనలు ఉంటాయి. ఈ యావత్ సృష్టి అంతా కూడా ఈ యొక్క సౌండ్స్తోనే, ఈ వైబ్రేషన్స్తోనే నిండి ఉంది.
ఓకే.
ఇప్పుడు మామూలుగా వైబ్రేషన్స్ అనేటప్పటికీ ఈ యొక్క ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ఒక ఉచ్చారణ వస్తుంది అంటే ఈ యొక్క అక్షరాలను మనం నేర్చుకోబట్టే కదా.
అవును. అవును.
సో ఆ అక్షరాలు మనం నే చిన్నప్పుడు నేర్పించకపోతే ఇలాంటివి ఉన్నాయి అనేది ఎట్లా తెలుసు మనిషికి?
అవును.
ఎక్కడ పుట్టింది ఇది? ఈ భాష అనేది ఎక్కడ పుట్టింది అంటే స్వయంగా వచ్చింది. ఎందుకు వచ్చింది? Because man is one of the nature. Human అనేది నేచర్లో ఒక భాగమైంది. మనం నేచర్లో ఒక భాగంగా ఉన్నాం కాబట్టే మన ద్వారా అవి వ్యక్తం అవుతూ ఉన్నాయి.
ఓకే.
సో ఈ యొక్క అణువు పరమాణువులలో కూడా ఈ యొక్క మంత్ర యొక్క శక్తి అనేది నిగూఢంగా ఉందన్నమాట. సో యాక్చువల్గా మనకి యోగశాస్త్రంలో ఏమని చెప్తారంటే కుండలిని అనేది సహస్రార చక్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహా విస్ఫోటనం జరుగుతుందని చెప్తారు. బట్ ఈ యొక్క విస్ఫోటనం అనేది ఫిజికల్గా ఉండదు.
ఓకే.
Not even ఏంటండి,
ఇంటర్నల్గా ఉంటుంది. ఇంటర్నల్గా ఉంటుందా? మనకి బయటికి కనిపించదా?
బయటికి కనిపించదు, బయటికి ఎటువంటి ఇది ఉండదు. బట్ ఇంటర్నల్గా సబ్ ఆస్ట్రల్ ప్లేన్స్లో అక్కడ ఒక మహా విస్ఫోటనం జరుగుతుంది. దాన్ని మన యొక్క తంత్రిక గ్రంథాలలో కానీ మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి వీటిలలో కానీ దాన్ని ఎలాంటి దాంతో పోల్చారంటే న్యూక్లియర్ బాంబ్ బ్లాస్ట్ దాంతో పోల్స్తారనమాట.
ఓకే.
అంటే ఒక మహా విస్ఫోటనం జరుగుతుంది. ఎందుకు ఆ విస్ఫోటనం?
అదే.
See, this entire creation start అయినప్పుడు ఒక మహా విస్ఫోటనంతోనే స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయినప్పుడు పుట్టిందే భైరవ బీజం. భమ్ అనే సౌండ్తో స్టార్ట్ అయింది.
ఫస్ట్ అయితే అంటే మామూలుగా చాలా మంది ఓం అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
యా, ఓంక ఓంకారం నుంచి అన్నీ పుట్టాయి. ఓంకారంలో మూడు ఉన్నాయి. నేను అనేది ఏంటంటే బిగ్ బ్యాంగ్,
ఓకే. బ్యాంగ్ అయినప్పుడు.
బ్యాంగ్ అయినప్పుడు వచ్చిన సౌండ్ అది.
ఓకే.
సో అక్కడ భైరవావిర్భావం జరిగిందనమాట.
ఓకే.
బట్ అది ఆయన ఎప్ప ఆయన అప్పుడు ఆ స్టేట్లో ఎలా ఉన్నాడు? అవ్యక్తంగా ఉన్నాడు, అంటే కానీ రూపం రూపరహితంగా ఉన్నాడు.
ఓకే.
తర్వాత రూపం వచ్చింది, అది మన పురాణాలలో కూడా తెలుస్తూ ఉంటుంది. శివ పురాణాలలో ఆయన ఎప్పుడు పుట్టాడు అదంతా కూడా ఉంటుంది. But before that his presence was there.
Okay.
So ఆయన్ని మహాకాలుడు అని కూడా అంటారు. ఉజ్జయిని మహాకాలుడు అనేది ఆయనే.
అవును అవును.
ఆయన ఇంతవరకు చూసింది లేదంటారు, కానీ లింగ రూపంలో ఉంటారు. మహాకాలుడు కూడా ఒకానొక యాంగిల్ ఆయన దర్శనం జరిగితే మిగలరు ఎవరు. I mean ఈ బాడీ అనేది ఇంకా ఉండదు, ఎందుకంటే తట్టుకోలేము.
ఓకే. అసలు ఆ శక్తిని చూసి తట్టుకోగలమా మనం?
Shiva is none nothing else but the highly enlightened lightening power అది. సో మహాకాంతి, దివ్యజ్యోతి అని కూడా అంటారు.
ఓకే. ఓకే.
రామలింగ స్వామి వల్లల్లారు శివుడిని జ్యోతిలాగా పూజించాడు అనమాట. ఈయన తమిళనాడులో పుట్టిన ఒక సిద్ధుడు రామలింగ స్వామి వల్లల్లార్. ఈయన గురించి మీకు వికీపీడియాలో కానీ లేదా యూట్యూబ్లో కానీ కొడితే కూడా తెలుస్తుంది.
ఓకే. ఓకే.
ఆయన యొక్క మరణం మరణాంతరం అంటే ఆయన మామూలుగా అందరూ చనిపోతారు, కానీ ఆయన దేహాన్ని కాంతిగా మార్చేశాడు.
ఓ.
సో ఆయన వెళ్ళే టైంలో ఒక గుడిసె, ఆయన గుడిసెలో ఉండేవాడు. మ్యారేజ్ కూడా అయింది, బట్ గుడిసెలో ఉండేవాడు అనమాట. సో వెళ్ళే ముందు ఆయన ఆరాధించిన జ్యోతిని బయట పెట్టేసి జనులకి చెప్తాడు అనమాట, అక్కడ ఉన్న వాళ్ళకి, ఈ జ్యోతి మీకు మార్గం చూపుతుంది, నేను ఇక లోపలికి వెళ్తున్నాను, ఈ తలుపులు తీయద్దని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు.
ఓ.
లోపలికి వెళ్తాడు, సిక్స్టీ డేస్ అవుతుంది, తలుపులు తీయరు. Sixty days around forty days అబోనే sixty days. But ఆ టైంలో తమిళనాడు హైకోర్టు ఆర్డర్ మేరకు అది ఓపెన్ చేయబడుతుంది. అట్లా ఓపెన్ చేసినప్పుడు అక్కడ మనిషి ఉండడు, పైన ఒక మహాకాంతి కనపడుతుంది అంతే.
ఆహా.
ఇంక అక్కడ వల్లల్లార్ అనే వ్యక్తి లేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఒక మహాకాంతిలోకి లీనం అయిపోయాడు. ఆ కాంతి తత్వమే శివతత్వం. సో ఇలాంటివి జరిగిన కేసెస్ ఇంకా రెండు మూడు ఉన్నాయి, అంటే మనకు తెలిసినవి. మహావతార్ బాబాజీ అలానే వెళ్ళారు, వల్లల్లార్ అలానే వెళ్ళారు. వీళ్ళిద్దరు కాకుండా ఇంకొక యోగిని ఉంది, లల్లా అని చెప్పేసి, కాశ్మీర్లో ఉండే వాళ్ళ ఆవిడ.
ఓకే.
సో ఆవిడ కూడా అంతే, బాడీని వెకెట్ చేసే టైం వచ్చినప్పుడు ఒక గోడ వెనకకి వెళ్ళి అయిపోయింది, ఒక కాంతి కనిపించింది అంతే అందరికీ,
ఆహా! ఇంకా శరీరం అనేది కనిపించదు.
శరీరం అనేది లేదు.
ఓకే.
సో వాళ్ళు ఎలా చేయగలిగారు, దాని రహస్యం ఎక్కడ ఉంది అని తెలిస్తే చూస్తే కనుక మంత్రానికి ఈ యొక్క కాంతితత్వానికి మధ్యలో లింక్ ఉన్న పాటే ప్రాణ.
అంటే ఏదో మ్యాజిక్ లాగా.
ప్రాణ రహస్యం తెలిసిన వాడికి మాత్రమే ఈ యొక్క మంత్ర రహస్యంలోని సారం అర్థమవుతుంది. ఎప్పుడైతే మంత్ర రహస్యంలోని నీకు సారం అంతా సార అనుభవపూర్వకంగా వస్తుందో, సృష్టి రహస్యాలు నీ దగ్గర ఉన్నాయి. అంటే in the sense you will become the whole universe. ఇప్పుడు విశ్వామిత్ర మహర్షిని తీసుకుందాం. ఆయన ఏం చేశారు, ఒకానొక కేసులో యావత్ తన యొక్క శక్తితో, అంటే స్వర్గలోకానికి ఆ త్రిశంకుని పంపించినప్పుడు వాళ్ళు అక్కడ ఇంద్రుడేమో కిందకు కొడతాడు, ఈయనేమో పైకి కొడుతుంటే ఇట్లా కాదని చెప్పేసి ఆయన ఏకంగా ఒక విశ్వాన్ని మొదలుపెట్టాడు.
అవును.
సృష్టి సృష్టికి ప్రతి సృష్టి చేశాడు ఆయన.
అవును.
చేసినప్పుడు మళ్ళీ దేవతలందరూ వచ్చి, స్వామి నువ్వు చెయ్యకు, ఇంకొక విశ్వాన్ని మళ్ళీ క్రియేట్ చెయ్యకు అని చెప్పి బ్రతిమలాడుకుంటే అప్పుడు మళ్ళీ ఆయన దాన్ని మొత్తం తీసేశాడు అనమాట. సో ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది అంత శక్తి?
ఓకే.
ఒక ఈ మామూలు సాధారణ మానవుడు ఒక బ్రహ్మర్షిగా ఎదిగి తిరిగి సృష్టికే ప్రతి సృష్టి చేయగలిగాడంటే Through the power of mantra.
ఓకే. Okay, మంత్రసిద్ధి,
మంత్రసిద్ధి, పూర్ణ మంత్రసిద్ధి అని కూడా అనొచ్చు మనం.
పూర్ణ మంత్రసిద్ధి.
సో అది ఈ యొక్క మంత్రానికి ఉన్న ఎఫెక్ట్.
ఓకే. ఓకే.
మంత్రం ద్వారా ఈ సృష్టిలో ప్రతిదీ నియబద్ధంగానే ఉంటుంది. ఇప్పుడు మామూలు మంత్రం అంటే ఏంటి? ఒక సౌండ్. ఇప్పుడు మనం మాట్లాడే మాటలు ఉన్నాయి, ఇవి మంత్రాలు కావంటారా?
అవును.
In a way these are also mantras.
Okay.
ఎలా అంటారేమో, మనం వాడే వర్ణమాల ఏదైతే ఉందో ఆ వర్ణమాలలో ఉన్న ప్రతి అక్షరానికి ఒక ఉపాసన ఉంది, ప్రతి అక్షరానికి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు ఉన్నాయి.
ఓకే.
ఆ వీటికే ఉన్నాయి.
ఓకే. అవును, అంటే ఒక్కొక్క లోపల ఒక్కొక్క నాడి యాక్టివేట్ అవుతుంది అంటారు కదా.
అవును, సౌండ్స్
ఈ ఇలాగా ఒక్కొక్క
నాడి యాక్టివేట్ అవుతుంది. బట్ ఒక్క నాడి కాదు, దానికి సంబంధించినటువంటి నాడులు కూడా ఉంటాయి.
Okay,
So not a single అని మనం చెప్పలేం. ఇది చాలా వాస్ట్, చాలా వాస్ట్.
అవును. చాలా చాలా అవును.
సో ఈ దీంట్లో దిగేటప్పటికి మనకి ఎలాంటి పట్ పట్టు ఉండాలి ఫస్ట్,
అవును. ఓకే.
అది అన్నమాట.
అయితే గురూజీ ఒక్క చిన్న అనుమానం, ఇప్పుడు మంత్రంలో ఇంత పవర్ ఉంది కదా, మరి ఎలాంటి మంత్రాల్ని మనం సాధన చేయాలి? అసలు ఈ మంత్రం ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవాలి? అంటే మంత్రోపదేశం అంటారు కదా, అలాగా ఖచ్చితంగా నేర్చుకొనే చేయాలా? లేదంటే ఈ మధ్యకాలంలో చాలా మాధ్యమాల్లో ఈ మంత్రం చెయ్యండి ఈ సిద్ధి పొందుతారు, ఈ మంత్రం చెయ్యండి ఇలాంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పేసి చాలా చాలా ఉంటున్నాయి.
అవును.
సో అలాగ తీసుకొని మనం చేయడం మంచిదేనా అసలు ఏంటి?
ఇప్పుడు రెండు రకాలు చెప్తాను దీంట్లో. దీంట్లో ఏంటంటే మంత్ర అనుష్ఠాన పద్ధతులు వేరున్నాయి.
మంత్ర అనుష్ఠానం,
మంత్ర అనుష్ఠానం అంటే అది ఒక పర్టికులర్ సాధన, particular time of period, particular వేలో చేసేది మంత్ర అనుష్ఠానం కిందికి వస్తుంది. సో అలా కాకుండా నిత్య సాధన అనేది కూడా ఉంటుందన్నమాట. నిత్య సాధన అనేది ఇది మామూలుగా ఎవరైనా చేయొచ్చు. సి మంత్రానికి గృహస్థులకి ఎటువంటి రూల్స్ లేవు, ఎవరైనా చేయొచ్చు. బ్యాచిలర్స్ చేయొచ్చు, ఈవెన్ గృహస్థులు కూడా చేయొచ్చు, లేడీస్ కూడా చేయొచ్చు.
ఓకే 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 ఓకే
సో మంత్రానికి మాత్రం వీళ్ళు చేయొచ్చు, వీళ్ళు చేయకూడదు అనేది ఏది లేదు.
నియమాలు ఏమి లేవా?
నియమాలు ఉన్నాయి, ఏ విధంగా చెయ్యాలో నియమాలు ఉన్నాయి, కానీ వీళ్ళు పలానా వాళ్ళు చేయకూడదు అనేది లేదు.
నియమాలు ఉన్నాయి. ఓకే.
క్యాస్ట్ అండ్ క్రీడ్ దీంట్లో అసలు లేనే లేదు. రేస్ కూడా ఏది లేదు, ఎవరైనా చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు. బట్ ఎలా అయినా అంటే ఇన్ the sense దానికి నియమ నిబద్ధతల గురించి చెప్తున్నాను. I mean the ways అంటే ఒక్కొక్క వ్యక్తికి కూడా ఇప్పుడు మామూలుగా స ఇప్పుడు సపోజ్ ఇప్పుడున్న బిజీ లైఫ్లోకి ఉపయోగపడేవి ఏంటి అంటే నార్మల్ టైప్స్ ఆఫ్ వైబ్రేషన్స్, అంటే ఓంకారం కానీ ఇది నార్మల్ కాదు, ఇది ఇది చాలా అంతిమంలో వచ్చే విద్య, ఇది అందరికీ సిద్ధి పొందదు, అంత ఈజీ కాదు ఓంకార సిద్ధి.
okay. ఓకే.
ఓంకార సిద్ధి పొందితే మిగతా మంత్రాలతో మనకు అవసరమే లేదు, ఇది ఒక్కటి చాలు.
ఓకే. ఎలాగా అది ఎలా సాధ్యం అవుతుంది సిద్ధి పొందాలంటే?
అది ఓం ఓంకార స్వరూపం ఎవరు? ఇప్పుడు Om Namah Shivaya ఉంది.
శివుడు. శివుడు.
Om Namah Shivaya అంటే ఏంటి? ఓంకార స్వరూపి నమ శివాయం, ఆయన పేరే అది.
అవును.
ఆయన పేరు ఆయన మంత్రం కింద అయింది. సో ఆ శివతత్వంలోకి నువ్వు వెళ్ళినప్పుడు ఈ ఓంకార సిద్ధి జరుగుతుంది.
Okay.
So it is a very high and అది స్టేట్ అనేది కూడా చాలా హై అండ్ స్టేట్ ఓంకార సిద్ధి అని. సో అపార్ట్ ఫ్రమ్ this అంటే ఇంకా అట్లా వెళ్ళిన వాళ్ళే చేయాలంటే కాదు. ఇప్పుడు మామూలుగా ఓంకారం చేసేటప్పుడు మొత్తం కింద నుంచి పై దాకా వస్తుంది దాని వైబ్రేషన్.
అవును.
సో when ever మనం ఇప్పుడు ఓంకారాన్ని ఎక్కడైతే ఉచ్చరిస్తుంటామో ఆ ఎంటైర్ మన యొక్క ఆరా జోన్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఆ ప్లేసెస్ కూడా క్లెన్స్ అవుతాయి.
ఓకే.
సో ఇప్పుడు సపోజ్ ఈ రూమే ఉందనుకుందాం. సో ఇక్కడికినా ఓంకారం చేస్తూ ఉన్నాం, కొంత దీర్ఘకాలం చేయలేదు, ఏదో ఐదు సార్లు పది సార్లు చేస్తే కాదు. ఐదు సార్లకు పది సార్లకు
ఎన్నిసార్లు చేయాలంటారు అసలు మినిమంలో మినిమం?
మినిమంలో మినిమం ఒక సాధకుడు అంటే ఆల్రెడీ సాధన మార్గంలో ఉన్నవాడైతే ఒక పదకొండు సార్లు చేస్తే వాడి ఆరాస్ అన్ని కూడా క్లెన్స్ అయిపోయి మైండ్ ఒక ప్రశాంతమైన స్థితికి వస్తుంది.
ఓకే.
లేదు ఒక ఇరవై ఒక సార్లు చేయొచ్చు.
ఓకే.
So depends. అలా కాదు మాకు ఓన్లీ హెల్త్ వరకే చూసుకుంటాం, మాకు పీస్ ఆఫ్ మైండ్ కావాలి అనుకునే వాళ్ళు ఒక పదకొండు సార్లు చేసుకోవచ్చు మార్నింగ్.